అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. మీకు స్క్రీన్లో ఒక విజువల్ కనిపిస్తుంది. ఆవిడ పేరు స్వాతి, ముప్పై ఏళ్ళు, రీసెంట్గానే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో ఒక ఇంటి ఎదురుగా అబ్బాయిని, పదిహేను ఏళ్ల కుర్రాడు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఆ అబ్బాయిని వలలో వేసుకుంది. ఎలా? ఆ అబ్బాయి ఈ స్వాతిని పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటాడు. గుడివాడలో ఎదురెదురుగా ఎదురెదురుగా ఇంట్లో ఉంటారు. సో పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటాడు. వరుసకు కూడా ఆ అమ్మాయి పిన్ని అవుతుంది. ఒక ఎస్సీ కాలనీలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. అయితే కట్ చేస్తే ఏమైంది, ఒకరోజు ఆ అబ్బాయి మిస్ అయిపోయాడు. టెన్త్ క్లాస్ అబ్బాయి మిస్ అయ్యాడని చెప్పి ఒక రెండు మూడు రోజులు స్కూల్కి రాకపోవడంతో ఆ స్కూల్ యాజమాన్యం వెంటనే వీళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి, ఏంటంటే మీ అబ్బాయి స్కూల్కి రావట్లేదంటే, ఇట్లా మా అబ్బాయి కనిపించట్లేదండి ఒక టూ డేస్ నుంచి అని చెప్పి, సరే గుడివాడ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. కట్ చేస్తే వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న ఎవరైతే ముప్పై ఏళ్ల వివాహిత స్వాతి ఉందో వాళ్ళ ఆయన, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్త, వాళ్ళ మాంగారు, వాళ్ళ తోటి కోడళ్ళు వీళ్ళంతా స్టేషన్కి వచ్చారు వీళ్ళతో పాటే. ఇది ఆ అబ్బాయి వాళ్ళ మమ్మీ డాడీ వచ్చారు కదా మిస్సింగ్ కేసు అని చెప్పి, వాళ్ళు కూడా వచ్చి ఎందుకు మీరు వచ్చారంటే, లేదు మా అమ్మాయి కూడా కనిపించట్లేదు అని చెప్పి వాళ్ళ అత్త బోరున విలపించిన పరిస్థితి. ఎందుకు ఏమైంది అని చెప్పి అడిగితే, లేదు టూ డేస్ నుంచి మా మా బాబు కూడా కనిపించట్లేదు అని చెప్పి వీళ్ళు వీళ్ళు బాధని చెప్పుకున్నారు. సరే పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్నారు. సరే అని చెప్పి ముందు ఆ అబ్బాయి ఎక్కడికి పోతాడులే, సాయంత్రం వరకు ఇంటికే వస్తాడు, ఒక ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడేమో, లేకపోతే ఏదైనా సడన్ సర్ప్రైజ్ ఆ ఫ్రెండ్స్ అంతా ప్లాన్ చేసుకున్నారేమో అనుకుని పోలీసులు లైట్ తీసుకుని ఆ స్వాతి కాల్ హిస్టరీ తీశారన్నమాట. ఏదైతే ముప్పై ఏళ్ళ వివాహిత స్వాతి ఉంది కదా, ఆవిడ కాల్ హిస్టరీ తీశారు. కాల్ హిస్టరీ తీసి లొకేషన్ కూడా ట్రాక్ చేశారు. ఇవాళ రేపు లొకేషన్ తీసుకోవడం చాలా సింపుల్ కదా. సో వెంటనే ఫస్ట్ లొకేషన్ తీసుకున్నారు. ఇక్కడ హైదరాబాద్లోని బాలానగర్లో ఆవిడ లొకేషన్ చూపించింది. సరే అని చెప్పి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే, ఏంటమ్మా పరిస్థితి ఏంటి, మీ ఇంటి ఎదురుగా బాబు కూడా పదిహేను ఏళ్ల బాబు కనిపించట్లేదు, టెన్త్ క్లాస్ అవుతున్నాడు కదా, మీకు తెలిసే ఉంటుంది, మిమ్మల్ని పిన్ని పిన్ని అని అంటుంటా ఉంటాడు అంటే, ఏమో అండి నాకేం తెలుసు అని చెప్పి ఆ అమ్మాయి కట్టుగా కట్టుకథలు చెప్పే ప్రయత్నం చేసింది. సరే అని చెప్పి పోలీసులు తమదైన శైలిలో విచారించిన తర్వాత, మాట్లాడిన తర్వాత ఆ బాబు కూడా నాతోనే ఉన్నాడని చెప్పారు. సో ఇంక వెంటనే పోలీసులు బాలానగర్ వచ్చి వీళ్ళిద్దరిని తీసుకెళ్లారు. సో గుడివాడ పోలీసులు ఏదైతే వీళ్ళ ఇంట్లో బంధువులు ఉంటారో వాళ్ళ ఇంటి సమక్షంలో, వాళ్ళందరి సమక్షంలో కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత పోలీసులకి ఈ వివాహిత స్వాతి విస్తుపోయే నిజాలు చెప్పింది. ఆ అబ్బాయికి సెక్స్ కోరికలు లేవు, కానీ అయినా సరే ఆ అబ్బాయికి ఈ పోర్నోగ్రఫీ వీడియోలు చూయించి ఎలాగైనా లోబరుచుకోవాలి అతన్ని అనే ఒక కాన్సెప్ట్తో, అతనితో శృంగారంలో పాల్గొనాలి అనే రీజన్తో ఆ అమ్మాయి ఆ అబ్బాయికి మాయ మాటలు చెప్పి ఆ అబ్బాయిని తీసుకెళ్ళిపోయి హైదరాబాద్లో పెట్టుకుంది. సో హైదరాబాద్లో దాదాపుగా వన్ మంత్ వాళ్ళు ఉండి తర్వాత చెన్నైకి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటికి మకా మార్చాలనుకున్నారట. ఆవిడ పోలీసుల విచారణలో చెప్పిన నిజాలు ఇవి. సో ఎందుకు ఇలా చేశావు ఏంటంటే, మా భర్త దగ్గర నుంచి నాకు సరైన సుఖం నాకు దొరకట్లేదు, కేవలం ఆ ఒక్క రీజన్తోనే నేను ఇలాంటి పని చేయాల్సి వచ్చిందని చెప్పారు. సరే పోలీసులు అడిగారు, మరి పదిహేను ఏళ్ల బాలుడు కదమ్మా, టెన్త్ క్లాస్ అబ్బాయి, మరి ఆ అబ్బాయికి ఫీలింగ్స్ ఏ ఉంటాయి, మిమ్మల్ని పిన్ని పిన్ని అంటా ఉంటాడు కదా, మరి అలాంటి అబ్బాయితో ఎందుకు మీరు ఇలా చేయాల్సి వచ్చిందని అడిగితే, లేదు ఆ అబ్బాయికి నేను పోర్నోగ్రఫీ వీడియోలు చూపించాను, చూపించిన తర్వాత అతనికి ఆ మూడ్ వచ్చిన తర్వాత మాత్రమే మేము చేసుకున్నాము, దాదాపుగా మేము ఒక పదిహేను సార్లు కలిసాము విత్ ఇన్ టూ డేస్లో అని చెప్పి ఆవిడ విస్తుపోయే నిజాలు చెప్పడంతో ఆ సదరు బాలుడు తల్లిదండ్రులు షాక్ అయిన పరిస్థితి. ఒక వివాహిత నిజంగా ఇది అంటే కామమా, మితిమీరిన విశృంఖలత్వమా అనే డౌట్ ఇప్పుడు సభ్య సమాజంలో వస్తుంది. దాదాపుగా ముప్పై ఏళ్ళు, ఆ అబ్బాయికి ఏమో పది కేవలం పదిహేను ఏళ్ళు మాత్రమే. అసలు కనీసం ఆయనకి ఆ పిల్లలకి ఏం తెలుసని, ఊళ్ళలో ఉండే పిల్లలకి వీడియోలు చూపించి వాళ్ళని ప్రలోభపరుచుకొని మాయ మాటలు చెప్పి, అంటే ఈ సమాజం ఎటుపోతుంది అసలు నాకు అర్థం కాని విషయం. కేవలం మీ కామ కోరికలు తీర్చుకోవడం కోసం అభం శుభం తెలియని ఒక పసి పిల్లాడిని ఇవాళ ఆ అబ్బాయితో రెండు మూడు రోజుల్లో పదిహేను సార్లు మీరు శృంగారంలో పాల్గొన్నారంటే జస్ట్ ఇమాజిన్ ఆ అబ్బాయి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి. ఆ అబ్బాయికి ఏమైనా కావాలని అడిగాడా? పోనీ లేదు, కేవలం మీ కామ కోరికల కోసం మీరు ఆ పిల్లాడిని అలా చేయడం ఎంతవరకు కరెక్ట్? సో మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.